హాయ్ అండి, welcome to our channel Mandepudi Maguva Fashion P C R Collections. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? కొత్త మోడల్స్తో మీ ముందుకు వచ్చేసామండి. డోలా సిల్క్ పట్టు శారీస్ అండి. డోలా సిల్క్లోనే పట్టు వెరైటీ అనేది తీసుకొచ్చేసాం మీ ముందుకి. చూడండి, కలర్ కాంబినేషన్ చూసారా? బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇవ్వటం జరిగిందండి. శారీ అంతా చాలా స్మూత్గా షైనింగ్గా కూడా ఉంది. కింద పట్టు బార్డర్ అయితే ఇవ్వటం జరిగింది. ఇదంతా వీవింగ్ అండి, ప్రింట్ అయితే కాదు. చూడండి శారీ అయితే లుక్ అయితే. ఇది బ్లౌజ్ అండి, సూపర్ ఉంది. క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అండి, అంత బాగుంది క్వాలిటీ అయితే, సూపర్ కాంబినేషన్. ఫ్లవర్స్ అయితే ఈ విధంగా శారీ మొత్తం ఇలా ఇవ్వటం జరిగింది. ప్రైస్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దామండి. మెహందీ గ్రీన్ కలర్ శారీ అండి. సూపర్ క్వాలిటీ అండి, ఎంత బాగున్నాయి అంటే శారీస్. శారీస్ అయితే కట్టుకుంటే రెండు వేలు మూడు వేలు శారీస్ లుక్ అయితే వస్తుందండి, ఆ రేంజ్లో ఉంది లుక్ క్వాలిటీ అయితే చూసుకుంటే. చూడండి, నెక్స్ట్ కలర్ చూద్దామండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే కనకాంబరం కలర్ ఇవ్వడం జరిగిందండి. ఫ్లవర్స్ అయితే పింక్ కలర్ గ్రీన్ కలర్లో షేడ్ అయితే ఇవ్వడం జరిగింది. సూపర్గా ఉందండి క్వాలిటీ. కింద పట్టు బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కలర్ అండి. ఈ శారీ చూసుకున్నట్లయితే థిక్ యాష్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్లో ఇవ్వటం జరిగింది. సూపర్గా ఉన్నాయి అండి క్వాలిటీస్ అయితే. శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ కలర్ అండి, బిస్కెట్ కలర్లో శారీ అంతా ఇచ్చి బ్లూ కలర్లో బార్డర్ అయితే ఇవ్వటం జరిగింది. చూడండి, ఇది బ్లౌజ్ అండి, ఇది పళ్ళు అండి. సూపర్గా ఉన్నాయి. ప్రైజ్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.